ఉచితంగా యాంటీ ఇన్ఫెక్షన్ పిల్స్ ని డాక్టర్ కేర్ హోమియోపతి హాస్పిటల్స్ పంపిణీ చేస్తున్నారు. తెలంగాణ ప్రజల ఆరోగ్యమే తమ ధ్యేయమని డాక్టర్ కేర్ హోమియోపతి వ్యవస్థాపకులు ఏఎం రెడ్డి అన్నారు. మేడారం సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా ఎటువంటి అంటు రోగాలు బారిన పడకుండా ఉచితంగా యాంటీ ఇన్ఫెక్షన్ పిల్స్ పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు. ఈ పిల్స్ వయసుతో సంబంధం లేకుండా చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు వాడొచ్చని తెలిపారు. దీనికి ఎలాంటి ఆహారపు నిబంధనలు పాటించాల్సిన అవసరం లేదన్నారు. ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి 4 పిల్స్ చొప్పున వారం రోజుల పాటు తీసుకుంటే రోగ నిరోధక శక్తి పెరిగి ఎటువంటి వ్యాధులు సోకకుండా ఉంటాయన్నారు. ఈ పిల్స్ ను ఉచితంగా పొందాలనుకునే వారు రాష్ట్ర వ్యాప్తంగా తమ బ్రాంచ్లను సంప్రదించాలని డాక్టర్ కేర్ హోమియోపతి వ్యవస్థాపకులు ఏఎం రెడ్డి తెలిపారు.
కేర్ హోమియోపతి తోడుగా ఉంటుందని కొత్తగా ఈరోజు doctor care homeopathy anti infection pills అని చెప్పేసి జాతరకు లక్షలాది మంది, కోట్లాది మంది కూడా తరలి రావడం, నీరు శుభ్రంగా లేకపోయినా, ఆహారం శుభ్రంగా లేకపోయినా, వాతావరణం సరిగా లేకపోయినా ఎన్నో ఇన్ఫెక్షన్స్కి గురవుతూ ఉంటారు. సమ్మక్క సారక్క జాతరలో, మేడారంలో జరిగేటువంటి సమ్మక్క సారక్క జాతరలో ఉండకూడదనే ఉద్దేశంతో యాంటీ ఇన్ఫెక్షన్ పిల్స్ అని చెప్పేసి హోమియోపతి ద్వారా ఈ పిల్స్ వేసుకోవడం ద్వారా ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా, ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు కూడా, ఇన్ఫెక్షన్ అంటే ఏంటి, జలుబు, దగ్గు, మోషన్స్, చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్, ఏ ఇన్ఫెక్షన్, అలర్జీస్ కూడా అటువంటివి రాకుండా ఈ యొక్క యాంటీ ఇన్ఫెక్షన్ పిల్స్ చాలా చక్కగా పనిచేస్తాయని.